నేర్పించకుండా ఉండడు కదా. సో ఇంకో యాప్తో వస్తాడేమో, ఇంకో కంట్రీ నుంచి వస్తాడేమో.
కొత్త యాప్ వచ్చింది మార్కెట్లోకి వచ్చింది.
అదిగో వచ్చేసింది మళ్ళీ ఆల్రెడీ
ఆయన రవి అరెస్ట్ కాగానే ఇంకో కొత్తది వచ్చింది.
వచ్చేసింది. రవి వెనకమాల నెట్వర్క్ చాలా ఫామ్ చేసుకున్నాడు ఆయన. ఆయన ఒక్కడే కాదు, కొత్త నెట్వర్క్
మరి మూవీ రూల్స్ని పట్టుకోరంటారు ఇంకా?
సరే అన్న, అట్లాగే ఇప్పుడు మన తెలుగు ఫీల్డ్ సినీ చెప్పండి.
నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఐబొమ్మని పట్టుకున్నారో ఆ పోలీస్ అన్నరికి మాత్రం సెల్యూట్ చేస్తున్నా. ఎందుకంటే అలాంటి తప్పుని ఖండియడం కరెక్టే, కానీ మూవీ రూల్స్ కూడా పట్టుకోండి, మీకు దండేస్తాం, సన్మానం చేస్తాం.
అంటే వాళ్ళు పోలీసులు ఏమన్నా
ఓకేనా? మరి యాప్లు పట్టుకోమంటున్నావు, మరి సినీ నిర్మాతలు కానీ రేట్ల గురించి కానీ ఏదైనా గవర్నమెంట్ చర్యలు కూడా తీసుకోవాలి కదా, తీసుకునేది అంటావా?
సినిమా ఇండస్ట్రీకి అను రాజకీయానికి సంబంధం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఎందుకంటే రాజకీయమే, మరి గవర్నమెంట్ అంటే రాజకీయం కదా.
రాజకీయం కదన్నా, గవర్నమెంట్ మరి తీసుకోవాలి కదా చర్యలు. ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేయడము దీనివల్ల
అది నేను చెప్తున్నాను, నువ్వు అడిగింది కరెక్టే. నీ దగ్గర 100 కోట్లు ఉన్నాయి అనుకో, నీకు దోలొచ్చి ఆ సినిమాకి డబ్బు పెడుతున్నావు. గవర్నమెంట్ వచ్చి నీ దగ్గర 100 కోట్లు ఉంది కదా, ఈ సినిమాకి డబ్బు పెట్టమని చెప్పలేదుగా. గవర్నమెంట్ ఎందుకు నిందేస్తావు? అది తప్పు కాదు, అది తప్పు, అది చాలా తప్పు అది.
చర్యలు తీసుకోవాలి కదా. ఇప్పుడు ఇంట్రెస్ట్ గా పట్టుకున్నారు పోలీసులు, ఐబొమ్మను పట్టుకున్నారు. మరి ఇదే ఇంట్రెస్ట్ మీద మన బ్లాక్ లో టికెట్లు కానీ ఆ రేట్లు కంట్రోల్ చేయడం పోలీసులకు బాధ్యత ఉండేదిగా.
బ్లాక్ లో టికెట్లు అమ్మని గవర్నమెంట్ చెప్పలా.
మరి అమ్ముతున్నారు కదా,
నేను బయట బోర్డు చూసేవో లేదో, అలాంటి అమ్మిన వాళ్ళని కింద నెంబర్కి కాల్ చేయండి మీరంట. ఎవడైనా చేశాడా? ఎవడైనా చేశాడా?
అంతే అంటావా?
ఆడు 4000 చెప్పినా సరే కొనుక్కొని జేబులో పెట్టుకుని వెళ్తావు, కానీ ఆ నెంబర్కి ఫోన్ చేసి ఇలా బ్యాక్ టికెట్లు పలానా థియేటర్ దగ్గర అమ్ముతున్నారు అమ్ముతున్నారు అని.
బ్రో మరి బ్లాక్ టికెట్లని అరికట్టవచ్చు కదా.
అరే నీ బుర్రా
ఆయన చెప్పింది తప్పు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
పెట్టు ఇక్కడ మాట్లాడేటప్పుడు.
మొత్తం అయిపోయినాక అడగన్నా,
కరెక్ట్ అన్న, కరెక్ట్ అన్న,
ఒక థియేటర్ దగ్గర కాదు, ఇండియాలో ఏ థియేటర్ దగ్గరైనా వెళ్ళి చూసుకో, ప్రతి బోర్డు ఉంటుంది.
కరెక్ట్.
గవర్నమెంట్ ప్రతి బోర్డు పెట్టింది. బ్లాక్ లో టికెట్లు అమ్మిన వాళ్ళని మేము సీరియస్ గా ఖండిస్తాము అని పోలీసు నుంచి ఒక హెచ్చరిక అయితే రావటం అయితే జరిగింది. దాన్ని ఎవడో పట్టించుకోడు, ఆ బోర్డు ఎవడో చూడు, ఆ తూ అని కిల్లి పోస్తాం దాని మీద, లేదా ఉత్తపోసి వెళ్తాం. టికెట్ 4000 ఉన్నా 5000 ఉన్నా జేబులో పెట్టుకోవడం, సినిమా చూస్తాం. కానీ ఆ కింద ఉన్న నెంబర్కి పలానా థియేటర్ దగ్గర ఇలా బ్లాక్ లో థియేటర్ వాళ్ళే అమ్ముతున్నారు అని ఎవడైనా కంప్లైంట్ ఇచ్చాడా?
అవును, ఎవరు
ఎవడో ఏం అవసరం? నువ్వే పట్టించుకోలేనప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందయ్యా? మరి గవర్నమెంట్ అంటావు నువ్వు.
అంతే అంట. అంటే ఇప్పుడు పోలీసులు అంత ఇంట్రెస్ట్ గా చూపించారు కదా దీని మీద, అదే చర్యలు
ప్రతి పోలీసు కామన్ మ్యాన్ ని కాపాడదామని చూశారు, కానీ మీరే వెళ్ళి ఆ గోతులో పడతానంటే పోలీసు ఏం చేయలేడు కదా.
అన్న ఐ బొమ్మనే పట్టుకోవడానికి కారణం ఏమంటారు? మూవీ రూల్స్ని పట్టుకోవచ్చు కదా.
అలా ఆవిడి అలా ఆవిడి అలా ఆవిడి శివాజీ సినిమా చూసావా?
సేమ్ అదే సిచ్యువేషన్ అంట.
సేమ్ సిచ్యువేషను అక్కడ.
అంటే వీళ్ళు ట్రేస్ చేసి
ఇను ఇను ఏ నువ్వు క్వశ్చన్ వేసావు, ఆన్సర్ వినాలిగా,
క్వశ్చన్ అయిపోయి ఆన్సర్ అయిపోయినాక నువ్వు క్వశ్చన్ అడగాలి, అంతేగాని మధ్యలో ఆపేస్తే ఎట్లా ఉంటుంది?
వినాలా వినవా?
Okay okay okay, complete complete.
Shivaji cinema ఉంది, అక్కడ ఎందుకు పట్టేస్తుంది?
ఆయన చెప్పింది తప్పేం లేదు, కరెక్ట్.
ల్యాప్టాప్ గురించి. ఆ ల్యాప్టాప్లో ఎంత ఉంది అన్నది పోలీసులు కావాలని ఆ ల్యాప్టాప్ గురించి పట్టించింది.
మీరు ఆయన కోసం ఏదో తిరగ మారటమంటే అవదు.
ఇక్కడ
ఆయన చెప్పేది అంత కరెక్టే.
I Bomma ఏదైతే ఉందో ఆ నెట్వర్క్ ఈడి ఫోన్లో ఉంది కాబట్టి ఆ ఫోన్ వీళ్ళకి కావాలి. ఇక్కడ కావాల్సింది రవి కాదు, ఆడి చేతిలో ఉన్న ఐఫోన్ ఏదైతే ఉందో అది కావాలి. అది కావాలి అంటే అలా ఆవిడని ఎరేసారు, బంగారంతో ఎరేసారా, డబ్బుతో ఎరేసారా, అది సెకండరీ. ఏమైనా ఆస్తి చూపించారా అది మనకు సంబంధం లే, కానీ పట్టించింది. సేమ్ అక్కడ ఏదైతే జరిగిందో ఇక్కడ అదే. కాకపోతే ఏంటంటే ఇక్కడ రవి అయ్యాడు, అక్కడ హీరో అయ్యాడు.
ఇవి ఎందుకు అంత ఆగేసి
ఓకేనా? సేమ్ సిచ్యువేషన్ జరిగింది.
అంటే వైఫే పోలీసుల కాడికి వెళ్ళిందంటారు, పోలీసులు వైఫ్ కాడికి వచ్చారంటారా?
నాకు ఫోన్ చేసి చెప్పిందా?
ఆహా, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిన
అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా,
ఎవరికీ లేదు.
ప్రకారం.
ఇప్పుడు దాకా ఆమె ఎవరు, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నది అమ్మాయి మొహం చూపిలా, మాట్లాడలా.
మీరు ఇంతగా
అంటే ఇక్కడ జరిగేది ఏంటంటే వైఫ్ వెళ్తేనే ఈయన పట్టుబడతాడు, లేకపోతే మూవీ రూల్స్ దొరకదు, I బొమ్మ దొరకదు అని అందరు.
అర్థమవుతుందా? బ్రో, రవి రావటమే అలా ఆవిడ దగ్గరికి వచ్చాడు. అది అలా ఆవిడ లేదా ఉంచుకున్నా అది మనకు సంబంధం లేదు, కానీ ఆమె కోసం వచ్చాడు. ఇంటిమేషన్ ఈమెకి ఇచ్చి వచ్చాడు. ఏ నెంబర్ మీద ఇచ్చాడో మనకు తెలియదు, కానీ ఈమె ఆల్రెడీ పోలీసులకి ఆల్రెడీ మొత్తం లీక్ చేస్తుంది. ఆ విషయం పాపం రవికి తెలియదు.
ఓకే.
సేమ్ శివాజీ సినిమా అని చెప్పాగా బ్రో, నీకు చూడకపోతే మళ్ళీ శివాజీ సినిమా చూడిపో వెళ్ళి. ఇంకా అక్కడ రజనీకాంత్, ఇక్కడ రవి, అంతే బలి.
రజనీకాంత్, రజనీకాంత్.
ఇంకా క్వశ్చన్లు ఏమైనా ఉన్నాయా? ఉండవు.
రాజ
నాకు చిన్న డౌట్ ఉంది.
చెప్పండి.
ఇప్పుడు వాటర్ అందరికీ కామనే, వాటర్ అందరికీ కామనే.
అవును
ఇప్పుడు 20 రూపీస్ పెట్టి మనం వాటర్ బాటిల్ బయట కొంటాం.
అవును,
సినిమా థియేటర్లో అదే వాటర్ బాటిల్ 30 రూపాయలు అంటున్నారు. దాని మీద నువ్వు ఏంటని 100 రూపాయలు కూడా ఇస్తున్నారు.
100 రూపాయలు, 100 రూపాయలు,
100
50
100 రూపాయలు.
రూపాయలు కూడా ఇప్పుడు పేదోడైనా గొప్పింటోడైనా 100 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి కదా.
కూల్ డ్రింక్ 100 రూపాయలు.
పాప్కార్న్ అంటే నీకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, ఇంకెవడో తింటాడు దోలున్నాడు నువ్వు అన్నట్టు. వాటర్ అనేది కామన్ కదా.
సినిమాకి వెళ్ళి నేను చెప్తా బ్రో,
అదే మాది ఆయన చెప్పిన ఏమంటే ఆయన దూలం దాని గురించి చెప్పలేదు కదా.
నువ్వు ఆన్సర్ కరెక్టే వేసావు, నేను చెప్తా దానికి ఆన్సర్ విను. 100 రూపాయల బాటిల్ ఉంది, కామన్ వాటర్ కూడా మినరల్ వాటర్ డబ్బా ఉంటుంది, అవి తాగొచ్చు కదా థియేటర్లో
ఎవరు ఎక్కడా ఉండదు.
లేవు కదా, ఏ హాల్లో ఫెసిలిటీ లేదు.
ఆ ఒక్క ఐనాక్స్ లోనే ఉంటది, నార్మల్ థియేటర్ లో ఎక్కడా ఉండదు.
ఉంటాయి.
ట్యాప్ వాటర్ ఉంటది.
మనం అవుట్ ఆఫ్ పట్టుకెళ్తాం, వాళ్ళకి ఎందుకు
ట్యాప్ వాటర్
ఇప్పుడు
తీసుకొస్తాం
వాష్రూమ్ పక్కన ట్యాప్ వాటర్ ఉంటది.
ఆడు 100 రూపాయలు పెట్టా, ఆడు 100 రూపాయలు పెట్టాడా, 1000 రూపాయలు పెట్టాడా, ఆడు
ఎవడైనా
బయట పట్టుకెళ్తాం ఒప్పుకోమంటారు
శాంబర్, వాడు థియేటర్, అది వాడు ఎంత పెట్టని కొనుక్కొని తాగాలని మనకు లేదు.
మనకి బేసిక్ థింగ్ అని అది.
కాదు, మనం బయట పట్టుకెళ్ళి ఎందుకు ఒప్పుకోవట్లేదు వాళ్ళు?
మనకు వాటర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చు బయట నుంచి, 10 రూపాయలు కొనుక్కుని వాటర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చు.
లోపల రాని
అన్నా ఏంటన్నా నువ్వు కూడా పోలీసులు అట్ట అంటావు ఏందన్నా?
దాని గురించి మాట్లాడాలని.
ఎందుకు లేదు బ్రో?
అన్నా సిగరెట్ తీసుకెళ్తారా?
వాటర్ బాటిల్ పర్మిషన్ లేదు.
పర్మిషన్ లేదు.
ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని వెళ్తారు. చిన్న చిన్న చిన్న
సిగరెట్ లేకుండా నువ్వు ఇంటర్వ్యూలో సిగరెట్లు ఎవడ కాలుతున్నాడు? నీకు దేవుడు వచ్చి ఇచ్చాడా?
అంటే ఏదైనా నా చిన్నదాని కాడి నుంచి పెద్దదాని కాడికి, ఫుడ్ కాడి నుంచి పెద్దదాని కాడికి ఏది లోపలికి పోనీరు. చిన్న థియేటర్ అయినా కానీ పెద్ద థియేటర్ అయినా కానీ
అది మల్టీప్లెక్స్ లో ఉండవు.
పేదింటుడైనా డబ్బుంటుడైనా వాటర్ బాటిల్ ఎవరికైనా కావాలని.
కానీ
ఏది చిన్న
ట్యాప్
అవును కావాలి,
పిన్నీస్ కూడా
వాటర్ నువ్వు తాగవు కదా,
అవును తాగు,
తీసుకోలేరు బయట లోపలికి.
ఎవడు తాగడు కదా.
మినరల్ వాటర్ తాగుతారు అందరూ.
మరి అప్పుడే బయట 20 రూపాయల బాటిల్ అక్కడ 30 రూపాయలకి ఎలాగ అమ్ముతారు? ఐనాక్స్ లో 100 ఎలాగ అమ్ముతారు? ఐనాక్స్ నువ్వు ఉన్నట్టు దోలు డబ్బుంటుడే వెళ్తాడు, మళ్ళాంటి రేటు తాగుతారు.
నువ్వు ఏం తినపోతే వాటర్ తాగవుగా, ఏం తినపోతే ఆ పాప్కార్న్ తినపోతే తప్పది.
ఏ తిన్నాడు కూడా వాటర్ తాగుతాడు కదా,
తిన్నా తినకుండా వాటర్ తాగుతారు.
వాటర్ బాటిల్ 20 రూపాయల బాటిల్ అయినా 10 రూపాయల బాటిల్ అయినా, 10 రూపాయల బాటిల్ అయినా 20 రూపాయల బాటిల్ అయినా బయటికి నుంచి తీసుకెళ్తా ఉంది బాటిల్.
వాటర్ తాగుతాడు కదా. మరి ఆ వాటర్ బాటిలే బయట 20 రూపాయలు, 30 రూపాయలు
వాటర్ బాటిల్
ఉండదు, ఉండదు,
లేదు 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 లేదు
ఉంది.
ఉండదు, ఉండదు.
లేదు.
చిన్న చాక్లెట్ కూడా తీసుకెళ్ళకూడదు లోపలికి,
నో ఎంట్రీ. చాక్లెట్
బయటకు వచ్చి ఇంటర్వెల్ వచ్చి బయటకు వచ్చి తాగు.
చాక్లెట్ తీసుకెళ్ళకూడదు, చాక్లెట్ ఇగో
నువ్వు ఇంటర్వెల్ కూడా బయటకు
అన్న థియేటర్ చెప్పనా?
కొన్ని కొన్ని
వెళ్ళచ్చు.
ఇగో ఇగో
థియేటర్ల బ్యాగ్ కూడా లోపలికి రానియరు బ్రో.
ఒక్క నిమిషం, బయటకు
నిద్ర వస్తుందని చాక్లెట్ పట్టుకెళ్ళి
ఉంది, మీరు
ఇంటర్వెల్ బయటకు వెళ్ళచ్చు.
చాక్లెట్
ఒక్క నిమిషం, బయటకు వచ్చి ఇంటర్వెల్కి వెళ్ళచ్చు బయటికి.
చూసారో లేదో కొన్ని థియేటర్లో ఇంటర్వెల్కి బయటకు వచ్చి వాటర్ తాగేది ఉంది.
లేదు లేదు లేదు, ఆ సెక్షన్
లేదు, ఎక్కడా లేదన్నా.
ఉంది బ్రో, ఉంది,
అది మాత్రం నువ్వు మాట్లాడాలి దానిపైన.
లేదు.
ఉంది బ్రో.
ఎక్కడుందన్నా?
ఒకటి సినిమాకి వచ్చాక ఫుడ్ విషయాల్లో రేట్లు
అది హీరో తప్ప డిఆర్ తప్ప?
థియేటర్ తప్పే,
పెంచారు అంటున్నారు కదా, సినిమా చూసినప్పుడు వాడేమి ఇంటర్వెల్లో
మరి ఆ డిఆర్ తప్ప హీరోకి మనకి కంఫర్ట్ లేదు కదా. హలో బ్రో, అది
దాని
కంపల్సరీ తినమని చెప్పాల.
డిఆర్ తప్పది, అది మాట్లాడు తప్పేట్లేదు.
గురించి థియేటర్ వాళ్ళు దాని గురించి సినిమా వాళ్ళు మాట్లాడాలి కదా.
థియేటర్లోనే అంటున్నా బ్రో, నేను
అట్లా డిఆర్ తప్పది.
అయితే కృష్ణ అయితే మూవీ
మాట్లాడినప్పుడు విను, నేను మాట్లాడినప్పుడు విను, థియేటర్లోనే అంటున్నా.
ఆయన కూడా చెప్పనేలే, నువ్వు ఆపద్దు.
రూల్స్ వాళ్ళు వాళ్ళ వెబ్సైట్ ని చేంజ్ చేసుకున్నారంట. మీరేమంటారు?
ఏంటంటే అర్థం కాల,
మూవీ రూల్స్ వాళ్ళు వాళ్ళ వెబ్సైట్ పేరు కానీ లేకుంటే వాళ్ళ వెబ్సైట్ ని చేంజ్ చేసుకున్నారంట.
ఎందుకు, ఎప్పుడు
అది ఎందుకు నేను అడుగుతున్నాను.
ఇప్పుడు రవి గారు పట్టుబడ్డారు కాబట్టి
చేశారు?
నువ్వు చెప్పు
ఏమన్నా
కామెంట్
అది ఓకే
ఆగరా సాయి,
చేశారు ఇక్కడ,
అన్న ఒక్క నిమిషం. ఆ డిఆర్
ఎప్పుడు చేశారు?
ఇవ్వాలే
ఇవ్వాలి.
ప్రొడ్యూసర్ కాదు, డైరెక్టర్ కాదు, హీరో కాదు, వాళ్ళు తప్పలేదు కదా.
నీకు ఎలా తెలిసింది? పోస్ట్ పెట్టారా?
కామెంట్ చేశారు, కామెంట్ చేస్తున్నారు.
వాళ్ళు తప్పు లేకపోయినా వాళ్ళు ఒక చిన్న మాట చెప్పాలి కదా. ఆ జేబులో
అంటే ఆ
అది తప్పు, అది
డబ్బులు లేని
రవి గారు ఏమన్నా ఆ రవి
నేను మారలా ఇవన్నీ
సిగరెట్లు తాగకూడదు, ముందు
గారు అరెస్ట్ అయ్యారనే
సొల్లు.
తాగకూడదు అని చెప్పి చెప్తున్నారు కదా.
ఉద్దేశంతో ఏమన్నా వీళ్ళు ఏమన్నా చేసి రవి గారు అరెస్ట్ అయ్యారని ఏమన్నా
అదన్నా ఇంటర్వెల్ కాల్స్ ఉంటే
అవును, అది పట్టించుకోవట్లేదు కదా.
ఉద్దేశంతో చేసింటారా?
గుట్కలు బాత్రూమ్ ఉయ్యట్లే
అదే ఉండదు బ్రో. ఇప్పుడు ఒకటి దొరికితే మేము కూడా దొరుకుతామని ఎవరికైనా భయం ఉంటుంది.
మరి అది రానప్పుడు తీయాలి కదా.
ఖచ్చితంగా.
సో దానివల్ల సర్వర్ నెంబర్లు ఇవన్నీ కూడా మార్చడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అది కామన్. అది ఒకటి దొరికాడంటే నేను కూడా దొరుకుతానేమో అందరికీ భయం ఉంటుంది, ఎవరికన్నా ఉండకుండా ఉంటుంది.
ఎస్ ఎస్,
సో అట్లాగే ఏమన్నా చేసుకుని ఉంటారు అంతే.
అలా మాట్లాడాలి నీవు కూడా
సపోర్ట్ అయితే ఉంటుంది 100%.
కిరణా గంట అయిపోవస్తుంది,
మాట్లాడు, ఏముంది
ఈ తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు ఏమన్నా సపోర్ట్ చేస్తున్నారని అయితే మూవీ రూల్స్ వాళ్ళకి
ఇప్పుడే చేశానా?
పోలీసులు అయితే
అనుకుంటున్నాను నేను.
చివరిగా మీరు ఏమంటారు అసలు రవి గారు అరెస్ట్ గురించి?
పోలీసులు సెర్చ్ చేస్తున్నారు.
ఆయన ఎంచుకున్న వే ఏదైతే ఉందో అది బ్యాడ్, కాకపోతే ఆయన చూపించే నెట్వర్క్ ఏదైతే ఉందో అది బెటరు, అది 100% కరెక్ట్ అది.
రాష్ట్రం గురించా
ఎందుకంటే ప్రతి మనిషి 3000 2000 పెట్టుకుని సినిమా చూడలేడు కాబట్టి ప్రతి మనిషికి సినిమా చూడాలి, అందియాలి అన్న ఆలోచన మంచిది. కాకపోతే ఆ ఆలోచన వేరే నెట్వర్క్గా ఉపయోగించి జనాలకు ఉపయోగిస్తే కనుక యాక్సెప్ట్ చేయొచ్చు.
అని నాకు ఇంకో డౌట్ అని, ఇప్పుడు మనం చిన్నప్పుడు ఈ మూవీ రూల్స్ ఇవన్నీ నెట్వర్క్ లేనప్పుడు సినిమా అంటే ఫ్యామిలీ అందరితో కలిసి, చిన్నపిల్లలతో అందరితో కలిసి పండగప్పుడు అట్లా వెళ్ళి మనం వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చే సినిమా. ఇప్పుడు అదే ఇప్పుడు మూవీ రూల్స్ గట్రా రావడం, మాకెందుకులే 2 రోజులు అయితే ఇక్కడ ఫోన్లో వచ్చేది కదా, అక్కడికి కూడా వెళ్తాడు బొక్క అంటారు. దాని విషయం ఏమంటావు
ఒక
వచ్చేసింది కదా,
అని
నిమిషం, ఒక నిమిషం.
వచ్చేస్తుంది కదా ఆల్రెడీ.
నీకు చిన్నప్పుడు ఈ మూవీ రూల్స్ లేవు, ఏ ఆరెంజ్ మిఠాయిలు ఇవన్నీ ఉన్నాయి కదా ఎపిసోడ్లు, ఏం లేవు. కానీ ఒక నిమిషం, నువ్వు నన్ను క్వశ్చన్ చేసావు, ఆన్సర్ వినవా?
అంటే అదొక ఎమోషన్ కదా అని నేను చెప్తున్నాను, నీకు అర్థమైనట్టు.
చిన్నప్పుడు అన్నావు, నేను చెప్పేది విను ఆన్సరు. అప్పుడు టికెట్ రేట్ ఎంత ఉంది?
30 రూపాయలు 40 రూపాయలు ఉంది.
అందుకోసమే పెట్టుకున్నాను
వెళ్ళావు. అప్పుడు ఐబొమ్మోడు లేడు, ఎవడో లేడు. ఆడ ఆలోచన ఏంటి? తక్కువలో ఉన్నాయి, అందరూ వెళ్తున్నారు, చూస్తున్నారు.
ఒకవేళ అవి రాకపోతే ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయని, ఒకప్పుడు సినిమాలు 100 రోజులు ఆడేవి, ఇప్పుడు ఐ బొమ్మ గట్రా రావడం వల్ల వారం రోజులు ఆడుతుంది సినిమా.
మరి అప్పుడు సీడీలు వచ్చాడు కదా, పైరసీ సీడీలు వచ్చాడు కదా
ఆడు ఐబొమ్మ వల్ల ఈ 100 రోజులు, 50 రోజులు, 20 రోజులు, ఒక రోజు ఆడుతున్నాను కాదు, దాంట్లో కంటెంట్ లేదు బొక్క.
అన్న, అప్పట్లో పైరసీ సీడీలు వచ్చేటి కదా.
సినిమాలో కంటెంట్ ఉంటే 100 రోజులు కాదు 1000 రోజులన్నా ఆడిస్తారు జనాలు.
అలా ఏ కంటెంట్ ఉన్నా
1000 రోజులు ఆడిద్ది.
కంటెంట్
బ్రో బ్రో బ్రో
ఇంకోటి ఏంటంటే
ఉన్న దాని మెయిన్ సినిమాలో కంటెంట్ లేక.
బ్రో ఇంకో మాట, మూవీ బ్లాస్ట్, మూవీ రూల్స్ రెండు కలిసిపోయాయంట. మరి ఇంతకు మించిన దారుణాలు జరిగే అవకాశం ఉందా?
ఇంకా ఇది ఏమో ఇప్పుడు రవి అరెస్ట్ వెనకమాల ఇంకా ఎంతమంది
ఏమన్నా
మూవీ రూల్స్, మూవీ బ్లాస్ట్ రెండు కంబైండ్ అయిపోయినాయి.
దాగున్నారు, కొత్త కొత్త యాప్లన్నీ కూడా ఇప్పుడు బయటపడతాయి. ఎవడెవడో దానికి ఎంకరేజ్మెంట్ చేస్తాడు, ఏంటి కొలాబరేషన్ అన్నీ ఇప్పుడు తెలుస్తాయి.
అన్న ఇంత నెట్వర్క్ లేనప్పుడు కూడా ఆ రోజు సీడీలు వచ్చేటి కదా, పైరసీ సీడీలు అనేసి 2-3 సినిమాలు కలిపి ఒకే సీడీలు వచ్చేటి, దాని గురించి మీరేమంటారు?
అది పైరసీయేగా, అది పైరసీయేగా.
అంటే అంత అదే అది అట్లా అది ఏ విధంగా వచ్చింది అంటారు? అంటే ఇప్పుడు లేవు, ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది, మొబైల్స్ వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేవుగా అయ్యి.
అప్పుడంతా సీడీలు వచ్చేటి కదా, అది ఎలా అయిపోయింది అంటారు?
దాన్ని కూడా ఆపారుగా.
దాన్ని ఆపడం వల్ల కాదు కదా. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నెట్వర్క్ స్పీడ్ అయిపోయింది, ఇలాంటి మూవీ రూల్స్ ఇలాంటి I Bomma వచ్చింది కాబట్టి ఆగాయి, లేకపోతే ఆగా ఎవడు ఆపలేదు కదా.
ఇప్పుడు ఐబొమ్మని పట్టుకున్నారు, మూవీ రూల్స్ అని పట్టుకున్నారా? పట్టుకున్నారా?
అదే పట్టుకోలేదు
ఎందుకు పట్టుకోవాలా? ఎవడైనా అడిగాడా?
వాడు. దమ్కి పోలీసులు ఏమనుకుంటున్నారంటే దమ్కి ఇవ్వలేదు, వాళ్ళని పట్టుకోలేదని మేము అనుకుంటున్నాం.
అంటే ఒక పర్సన్ నేను ఇంత
ఓకే ఓకే అడుగుతాం సుభాష్ గారు, మనం లేదు అడుగుతాం,
ఏమంటారు?
అర్థం కాలేదు.
నాకు టైం వస్తుంది.
Lighting.
Lighting okay, lighting సరిపోయిందిలే.
Bro Ravi movie rules website కి అడ్మిన్ అని చెప్తున్నారు, మీరేమంటారు?
ఎవరు
రవి ఇమిడి రవి మూవీ రూల్స్ కి కూడా అతనే అడ్మిన్ అని చెప్తున్నారు బయట
ఇమ్మడి రవి.
కాదు కాదు, తప్పది తప్పది.
కాదా?
ఇంకా
ఇప్పుడు మూవీ రూల్స్ వచ్చింది కాబట్టి మామూలుగా మనందరం చూస్తున్నాం. మూవీ రూల్స్ లేకపోతే ఏ ప్లాట్ఫామ్స్ చూసేవాళ్ళం మనం?
నేను యూట్యూబ్లో చేసిన ఫేస్బుక్ యూట్యూబ్
ఒకటి ఇప్పుడు మూవీ రూల్స్ ఇవన్నీ పెట్టాడు కాబట్టి ఆహా ఓటీటీలు ఇవన్నీ కూడా వచ్చినాయి.
రెండు ఆపేసి
లేకపోతే ఈ ఆహా లేదు, ఈ ఓటీటీలు లేవు, ఏమి లేవు. అయితే థియేటర్లోకి వెళ్ళి సినిమా చూసేవాళ్ళం అంతే.
నా 57 57
ఇవన్నీ వీళ్ళు పెట్టే వీడు మొదలు పెట్టాడు. కనుమ కూడా వీళ్ళు ఎలాగో సినిమాలు ఫోన్లకి బాగా జనాలు అలవాటు పడ్డారు కదా, దీని ద్వారా మనం కూడా డబ్బు సంపాదించుకోవాలని ఈ ఆహా ఓటీటీ అన్న ప్లాట్ఫారం అయితే మొదలు పెట్టారు.
59 రావాలా?
ఇప్పుడు మూవీ రూల్స్ కూడా సెర్చ్ జరుగుతున్నాయి అంటారా?
జరగాలి. ఇప్పుడు నీ మాట్లాడా ఇంటే కనుక 100% తీసుకోవాలి, సీరియస్ తీసుకోవాలి.
మనకి ఏం అప్డేట్ లేదు అంటే ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఒక 3 years మనకి దమ్కి ఇచ్చాడు, ఒకడు ఉన్నాడు అని ఉంది.
నీకు ఒక క్వశ్చన్ వేసా నేను, దానికి ఆన్సర్ రాలా నాకు ఇప్పుడు.
ఏంటిది?
ఒక సెన్సారు ఒక సినిమాని కొన్ని కట్ చేసి వదలమన్నప్పుడు మూవీ రూల్స్లో ఆ కట్ అయిన బిట్లు ఎలా వస్తున్నాయి అని అడిగా, ఆన్సర్ వచ్చిందా మీ దగ్గర నుంచి?
అదే అంత హ్యాక్ చేసేవాడు ఏదైనా
ఏ సినిమా వచ్చిందన్న?
మరి యాక్ ఎలా చేస్తాడు భయ్?
చేయొచ్చు కదన్నా, మరి చేయకపోతే ఎలా వస్తాయి?
ఒరే సెన్సార్ వద్దన్న పింట్ని అక్కడ థియేటర్లో వేశారు, ఆడు ఎడిటర్ అన్నా ఇవ్వాలి, లేదా తెలుగు ఇండస్ట్రీ డైరెక్టర్లు ఎవరైతే సంబంధం ఉందో వాడు మూవీ రూల్స్ కూడా అమ్ముకోవాలా.
ఇప్పుడు మీరే అంటున్నారు కదన్నా, ఇప్పుడు మీరే అంటున్నారు కదా మూవీస్ దాకా వెళ్తున్నాయి అంటే మూవీస్లోకే వెళ్తున్నాయి, ప్రతి థియేటర్కి వెళ్తుంది. థియేటర్లో ఇప్పుడు నాలాంటోడు నీలాంటోడే ఉంటాడన్నా. ఇప్పుడు వాడికి ఆ థియేటర్కి 10 లక్షలు వచ్చేది, నేను 20 లక్షలు ఇస్తా అంటే ఇవ్వడా, అమ్మడా?
నీకు పని చేస్తుందా?
పనిచేస్తుందా పని చేయట్లేదు?
సెన్సార్ కు పోకముందే సెన్సార్ కట్టు కానీ
సెన్సారు ఒక సినిమాకి సెన్సార్ అంటే ఒకటి ఉంటది బ్రో, నీకు తెలుసో తెలీదో, ఓకేనా?
సినిమా సిబిఎఫ్సి
దాంట్లో ఒక సాంగ్ బాగా బూతులుగా ఉన్నా లేదా ఫైట్లు బాగా రథంగా ఉన్నా దాన్ని కట్ చేసేస్తారు.
ఓకే ఓకే.
అది థియేటర్లో వేయరు. విను, నేను చెప్పేది విను, అది వేయలా. కానీ మూవీ రూల్స్ వాడికి ఆ పాట కట్ చేసింది, ఈ ఫైట్ ఎలా వచ్చింది అని అడిగా నేను. దానికి ఆన్సర్ కావాలి నాకు.
కనిపెట్టగలరు అంటావా పోలీసులు?
అయితే బ్రో మూవీ రూల్ అతను
రవి దగ్గర నుంచి లాగలరు ఆ విషయం గురించి?
ఆ విషయం లాగాలి కదా పోలీసులు, ఇప్పుడు దాకా ఏం అప్డేట్ లేదు కదా.
ఎలా వచ్చింది? మరి నేను అదేగా బ్రో ఇప్పుడు దాకా మొత్తుకునేది.
అదే
రామాయణం అంతా ఇన్ని రాముడికి సీత ఏమైద్ది అన్నట్టుంది నీ వ్యవహారం.
మూవీ మరి పోలీసులు ఏం చేస్తారంటారు మరి దానిపై?
దానికి బుర్ర పని చేస్తున్నా లేదో అర్థం కాదు.
పోలీసులు అదే
అని చెప్పు
నేను అదే కదా అడుగుతుంది,
దాని గురించే,
అదే ఇంకా లాగలేదు, ఇంకా
మరి లాగాలనే కదా అడుగుతుంది.
అంటే స్టెప్ బై స్టెప్
రాలేదు కదా
ఇప్పుడు ఇతన్ని ఇంత సీరియస్ గా ఇంత
చేస్తారు తప్ప.
అన్నా అన్నా అయితే బ్రో బ్రో
బందోబట్టుగా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి రవిని ఎలా
అదే
బ్రో బ్రో ఇది విను
పట్టుకున్నారు, ఈ
అదే ఇప్పుడు దాకా ఎంత
బ్రో,
మూవీ రూల్స్ వాళ్ళని కూడా
ఇన్వెస్టిగేషన్,
బ్రో
పట్టుకోవాలి.
మరి ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వచ్చేది
అది
బ్రో ఒకరి జాగు బ్రో.
అంటారు?
అసలు ఇంకా మొదలు పెట్టలేదు కదా.
ఓకేనా?
అయితే ఓకే కృష్ణ కృష్ణ, అయితే సెన్సార్ కట్ చేస్తున్న
ఫైనల్ గా ఒక క్వశ్చన్.
ఆగు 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 ఆగు.
సినిమాని మూవీ రూల్స్ ఇస్తుంది అంటున్నారు. మరి అలాగే ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన మిరాయి మూవీలో సాంగ్ కట్ చేశారు, మరి ఆ సాంగ్ ఎందుకు ఇవ్వలేదు మూవీ రూల్స్ అతను?
అవును, ఎవరు ఎక్కడ ఎక్కడ
మూవీ రూల్స్ అతను
సెన్సార్ పంపించక ముందే సాంగ్ కట్ చేశారు అది.
సార్ సెన్సార్ సార్ నీకు బుర్ర పని చేస్తుందా పని చేయట్లేదా?
సెన్సార్
ఓకేనా?
ఏం అడుగుతారా మీరు?
ఫైనల్ గా ఒక క్వశ్చన్ అన్నా. ఇప్పుడు రవి మిగతా యాప్ల మీద ఏమైనా ప్రభావం పడిద్దంటావా పడదంటావా?
దేని మీద పడదు బ్రో. ఆల్రెడీ మనోడు దొరికాడు అంటే వేరే నెట్వర్క్ ఏదో ఓపెన్ చేసుకుని ఉంటాడు 100%. ఆప్షన్ బి కంపల్సరీ ఆలోచించే పోలీసుకు దొరికే ఉంటాడు. ఇప్పుడు రవి ఒక్కడే ఇది నెట్వర్క్ మొత్తం ఎడ్డైనా అవనివ్వండి, ఈయన వెనకమాల ఇత్తనాలు చాలా నాటి ఉంటాడు. ఇప్పుడు ఆయన ఒక ఆలో అరెస్ట్ అయిపోయాడు, ఎమ్మటే ఇంకో యాప్ ఏదో ఒక పేరుతో వచ్చేద్ది. మూవీస్ అయితే ఆగవు, ఎవరు ఆపలేరు
ఆగవు, ఆపలేరు
కానీ బ్రో ఇదంతా నివారించాలంటే మూవీ రూల్స్ ఒకదాన్ని ఆపేస్తే అందరూ భయపడి ఆగిపోతారంటున్నారు, మీరేమంటారు?
సార్, సమస్య లేదు. దానికి ఎడ్డు ఇప్పుడు రవి అని నువ్వే చెప్పావు, నువ్వే చెప్పావు.
అదే అదే చెప్తున్నాను, కామెంట్లు వస్తూనే చెప్తున్నాను నాకు.
ఇప్పుడు ఆపేస్తాను మళ్ళీ క్వశ్చన్ నాకే వేస్తున్నావు.
అవును బ్రో, మూవీ రూల్స్ ఒకదాన్ని ఆపేసి ఏమైనా ఆగిపోతాయా?
ఆడెవడో కామెంట్ పెట్టాడు, ఈ రెండు కరెక్ట్ అయిపోయినాయి, కొలాబరేషన్ అయిపోయినాయి అని నువ్వే చెప్పావు.
కొలాబరేట్ అయిపోయింది మరి.
మళ్ళీ ఇప్పుడేమో మూవీ రూల్స్ మళ్ళీ తీసేస్తా అంటే
Movie rules, movie blast, movie rules, movie blast, movie rocks అని చాలా ఉన్నాయి.
అనియా
ఆ తర్వాత తమిళ్ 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 తెలుగు టీవీ అని చాలా ఉన్నాయి. అట్లాంటి వెబ్సైట్లు కూడా ఆపాలి కదా.
నేను అదే అంటున్నా, అలా 100 వస్తాయి. ఇప్పుడు ఒకరు అరెస్ట్ అయిన తర్వాత ఒక యాప్ తర్వాత ఒక
ఆ బెజవాడ కృష్ణ గారు మా దాంట్లో ఛార్జింగ్ అయిపోయింది.
ఒక మైక్ ఆయన ఇవ్వండి, ఆయనకి
యాప్ తర్వాత ఒక
అనియా
ఇవ్వండి చెప్తాడు.
యాప్ తర్వాత 100 యాప్లు వస్తాయి.
ఇంకొకటి లాస్ట్ అనియా, ఇంకొకటి
నేను చెప్తున్నా, ఒకరితో ఆగదు కదా ఇది.
అయిపోయిందిరా.
అనియా, ఇంకొకటి
అది thank you.
Okay, thank you bro.
ఇప్పుడు
మంచోడబ్బా, కడిగి అసలు నీకు కడిగి అసలబ్బా నీకు నీకు కడిగి అసలబ్బా నీకు
ఆయన
అనియా
ఆయనకి ఇవ్వండి. నీకు చాలా కష్టాలబ్బా నీకు చెప్పింది మా దాడి బురదలేస్తున్నారబ్బా.
నా ఫోన్ వీడికి ఏంటి రా
ఏంటా ఇది దాడి నడిపిస్తున్నారు?
కాదు,
ఏదో వచ్చినగా చెప్పాడు కదా
చెప్పు చెప్పు, ఎందుకు ఐబొమ్మ ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యారు?
రవి అరెస్ట్ చేయడు, ఎందుకంటే అలా చేయడం తప్పని, ఐబొమ్మ పెట్టడం చాలా తప్పు, చాలా చాలా తప్పని.
ఎందుకు అరెస్ట్ చేయడం తప్పు?
ఐబొమ్మ పెట్టడం తప్పది. ఇప్పుడు చాలా మంది కూడా సినిమాలో 2000 3000, మా ఒక వాటర్ బాటిల్ 100 రూపాయలు, ఇవన్నీ చేయడం చాలా తప్పది.
ఐబొమ్మ పడడం తప్పు.
ఐబొమ్మ పెట్టడం చాలా చాలా తప్పది.
Okay okay.
ఇది చాలా తప్పది. రేట్లు పెంచేస్తే టికెట్ మంచి మంచి సినిమాలు టికెట్లు చూస్తే ఎలా మరి? ఐబొమ్మ పెట్టడం తప్పది. రవి.
నువ్వు లైవ్ పెట్టడం అట్లా తప్పు.
వాళ్ళ నాన్నగారు సపోర్ట్ లేకుండా, వాళ్ళ నాన్నగారు ఎక్కడ తిరిగినట్టు కనపడలేదు. ఓన్లీ ఆ నాన్నగారి పేరుతోనే ఒక రకంగా గెలిచాడు. అది చాలా హ్యాపీ అనిపించింది. పడిన ఓట్లలో కూడా మెజార్టీ కూడా 25,000 వచ్చినాయి అంటే మామూలు మాటలు కాదు అది. అది చాలా సంతోషం అనిపించింది అన్న. ఇవాళ ఆయన పుట్టినరోజు.